శ్రీమాత్రే నమః. అమ్మవారి నవరాత్రులలో మొట్టమొదటి అవతారం bala tripurasundari అవతారం. bala tripurasundari పేరు వింటేనే మనకు అర్థమవుతుంది అమ్మవారు బాలాస్వరూపంగా ఉండి మనల్ని అనుగ్రహిస్తుంది అని. బాలాస్వరూపం అంటే ఏంటండి అంటే అమ్మవారు 9 సంవత్సరముల బాలికా స్వరూపంగా ఉండి మనల్ని ఉద్ధరించడానికి ఆవిర్భవించినటువంటి జగన్మాతా స్వరూపమే బాలాస్వరూపం. మరి ఈ బాలాస్వరూపం మనం ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది అనేది చాలామందికి సందేహం ఉంటుంది. bala tripurasundari ఆరాధించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మరి వారి యొక్క గొప్పతనం కూడా మనకు చాలాసార్లు వింటూ ఉంటాం. అమ్మవారి ఉపాసనా విధానంలో ఉత్కృష్టమైనటువంటిది త్రిపుర సుందరి ఆరాధనా విధానం. నవిద్యా షోడశీ సమహ అని చెప్పేసి మనకు షోడశీ విద్యకు ఒక పేరుంది. అంటే ఉత్తమమైన విద్యలలో ఉత్తమోత్తమమైనటువంటి విద్య షోడశీ విద్య. దాన్ని మించినటువంటి విద్య లేదు అనేది దాని అర్థం. షోడశీ విద్య అంటే అమ్మవారు పంచదశి మంత్రయుక్తమైనటువంటి విద్య. అంటే అమ్మవారు త్రిపురా స్వరూపంగా ఉంటుంది. ఆ స్వరూపంలోనే అమ్మవారు లలితావిర్భావంలోనే ఆ భండాసుర వధ జరుగుతున్న సమయంలో ఆయన పుత్రులను సంహరించడానికి ఆవిర్భవించినటువంటి శక్తివంతమైనటువంటి స్వరూపమే bala tripurasundari స్వరూపం. ఎందుకంటే bala లీలా వినోదిని అనేది lalita సహస్రనామాల మధ్యలో ఉంటుంది. బండపుత్ర వధోద్యుక్త bala విక్రమనందిత అనే నామం కూడా ఉంటుంది. ఇది మనము lalita సహస్రనామాల్లో ఉంటుంది. ఇక లలితోపాఖ్యానంలో ఈ కథ విస్తృతంగా ఉంది. ఎప్పుడైతే అమ్మవారు భండాసురుని సైన్యంతో యుద్ధం చేస్తుందో ఒక ఘోరాతి ఘోరమైనటువంటి యుద్ధం జరుగుతుంది. కోటాను కోట్ల సైన్యాన్ని అమ్మవారి యొక్క శక్తులు సంహరిస్తూ ఉన్నాయి. అమ్మవారి స్వరూపానికి రెండు lalita త్రిపుర సుందరి దగ్గర దండిని మంత్రిని దేవతలు అనేవారు ఇద్దరు ఉంటారు. దండినీ దేవత, varahi దేవత. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి స్వరూపము చాలామంది ప్రచారంలోకి వచ్చింది. మంత్రినీ దేవత అంటే రాజశ్యామలాదేవి. ఈ ఇద్దరు కూడా గొప్ప యుద్ధాన్ని చేస్తున్నారట భండాసురుని యొక్క సైన్యంతో. చేస్తున్న సందర్భంలో అమ్మవారి హృదయస్థానం నుంచి ఒక గొప్ప బాలాస్వరూపంగా అమ్మవారు ఆవిర్భవించింది. ఆమెనే త్రిపుర సుందరి. ఈ bala tripurasundari అమ్మవారు త్రిపుర సుందరి వేరువేరు కాదు. ఎందుకంటే ఆత్మావై పుత్రనామాసి అనేది పురాణవచనంలాగా అమ్మవారి హృదయంలోంచి ఆవిర్భవించింది అంటేనే సాక్షాత్తు అమ్మవారు అనేది మనం గ్రహించాలి. ఈ బాలాదేవి ఆవిర్భవించినప్పుడు ఈ యుద్ధంలో నేను వెళ్తాను, ఈ యుద్ధం అనే ఆటను నేను ఆడతాననే ఒక మాట అంటుంది. అంటే అమ్మవారికి యుద్ధం అనేది ఒక క్రీడ. ఆ క్రీడలో ఎంతటి గొప్పవాళ్ళైనా కూడా ఆమె ముందు నిలబడలేరు. ఎందుకంటే ఆమె శక్తి అనన్య సామాన్యమైంది. కాబట్టి ఆ బాలాదేవి యుద్ధం చేస్తాను అంటే మేమంతా ఉన్నాము, చేస్తున్నాం కదా, నువ్వు బాలికవు, నువ్వు చేయాల్సిన అవసరం లేదు అంటుంది. కాదు కాదు, నేను ఒక క్రీడలాగా ఆడతాను అని చెప్పేసి భండాసురుడి యొక్క పుత్రులు 26 మందిని సంహరిస్తుంది. ఆ బండపుత్రులందరినీ కూడా సంహరించినటువంటి సందర్భంలో ఆమె యుద్ధ పరాక్రమాన్ని చూసినటువంటి మంత్రిని దండిని దేవతలు కూడా ఆశ్చర్యాన్ని పొందుతారు. ఆ బాలా త్రిపుర సుందరి యొక్క పరాక్రమాన్ని చూసి జగన్మాత కూడా చాలా సంతోషిస్తుందట. ఎందుకంటే పుత్రులు పరాక్రమవంతులు, గొప్ప తేజశాలులు అయినప్పుడే కదా ఆ తల్లిదండ్రులకు అనుభూతి కలిగేది. అలాగే బాలాదేవి యొక్క పరాక్రమాన్ని చూసి ఎంతో సంతోషించిందట. అసలు బాలాస్వరూపం అంటే చాలా చిన్న స్వరూపం. అలాంటి స్వరూపాన్ని చూడగానే మోహన స్వరూపంగా ఉంటుంది. అందుకంటే బాలసుబ్రహ్మణ్యేశ్వరుడు అంటారు. సుబ్రహ్మణ్యుడు కూడా బాలస్వరూపంగానే ఉంటాడు. విష్ణుమూర్తికి కూడా చిన్న కృష్ణునిలాగానే ఆరాధిస్తారు. ఎందుకంటే ఆ స్వరూపంలో మోహన స్వరూపం అంటే ఎదుటివారిని ఆకర్షించే స్వరూపంగా ఉండే స్వరూపం కాబట్టి దానికి చాలా వైశిష్ట్యం అనేది ఉంటుంది. అలాంటి బాలా త్రిపుర సుందరి స్వరూపంగా, కుమారి స్వరూపంగా ఆరాధించడం అనేది ఈ శరన్నవరాత్రి మహోత్సవాలలో మొట్టమొదటి రోజుగా చేసే ప్రక్రియ. ఈ మొదటి రోజు అమ్మవారిని బాలాస్వరూపంగా ఆరాధిస్తారు. ఇక సాంప్రదాయానుసారంగా ఈ 9 సంవత్సరాల బాలిక వరకు కూడా మనము మొదటి సంవత్సరం నుంచి 9 సంవత్సరాల బాలిక వరకు కూడా కుమారి పూజ చేయడం అనేది జరుగుతుంది. ఒక్కొక్క దశలో ఒక్కొక్క కళలతో ఉంటుంది కాబట్టి ఒక్కొక్క కళకు ఒక్కొక్క ప్రత్యేకమైన నామాలు కూడా ఉన్నాయి. అలాంటి అమ్మవారి ఉపాసనా విధానంలో, పూజా విధానంలో మొట్టమొదట బాలా త్రిపుర సుందరీ దేవిని ఆరాధిస్తారు. ఈ బాలా త్రిపుర సుందరీ దేవి చాలా విశిష్టమైనటువంటి అమ్మవారి స్వరూపం. ఈమెకు ప్రీతికరమైన నైవేద్యము గుడాన్న ప్రీతమాన సమనము. ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, అమ్మవారికి ప్రీతికరమైంది పాయసాన్నమే అమ్మవారికి ప్రీతికరం. కాబట్టి బెల్లముతో అన్నము చేసి నైవేద్యం పెట్టడం మొదటి రోజు చాలా మంచి విషయము, మంచి అమ్మవారి అనుగ్రహం పొందడానికి సులభమైన మార్గం. తర్వాత ఈ మొదటి రోజే అమ్మవారికి సంబంధించి విఘ్నేశ్వర పూజతో ప్రారంభించి అమ్మవారి విశేష పూజలు చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ బాలాస్వరూపానికి అంత వైశిష్ట్యం ఉంది కాబట్టి మొట్టమొదట lalita సదృశాకార కుమారి కోపమాతదే యాసదా నవవర్షేవా సర్వవిద్య మహాకని. ఇది లలితోపాఖ్యానంలో బ్రహ్మాండ పురాణంలో ఉంది. అంటే అమ్మవారు ఒక సంపూర్ణమైనటువంటి విద్యాస్వరూపంగా కనిపించేదే బాలాస్వరూపం. అలాగే సాక్షాత్తు జగన్మాత స్వరూపంతో ఈమె ఉంటుంది, కుమారి రూపంలో ఉంటుంది. అలాగే ఉగ్ర రూపంతో ఉండి ఆ రాక్షస సంహారం చేసింది కాబట్టి ఆమె సర్వ విద్యా స్వరూపిణిగాను, అలాగే ఎప్పటికీ కూడా 9 వర్షాలు అంటే 9 ఏండ్ల బాలికలాగానే ఉంటుంది. అలాంటి అమ్మవారిని ఆరాధిస్తే చాలా విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఈమెను మొదటి రోజు మనకు ఈ సంవత్సరం 22/9/2025 ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి ఉత్తరా నక్షత్రం ఈ బాలాదేవి యొక్క సంపూర్ణ పూజా విధానం అనేది ఈరోజు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది బాలాస్వరూపం.